Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు 8వ తేదీ సోమవారం అమావాస్య. ఈ అమావాస్య రోజు చేయవలసిన ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఒకటి కాదు, రెండు కాదండి, 3 పరిహారాలు చెప్పబోతున్నాను. చాలా సులభమైనవి. ఒకటి చేసుకున్నా సరే, రెండు చేసుకున్నా సరే, మూడు చేసుకున్నా సరే మీ సౌకర్యం. ఏ ఒక్కటి చేసినా మీకు ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. దానికి తగ్గట్టుగా మనం కష్టపడవలసింది కూడా ఏమీ లేదన్నమాట. మనకు కావాల్సిన వస్తువులు ఏంటి, ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అన్నది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా చాలా ముఖ్యమైన ఒక వీడియో అండి. ఎందువల్లంటే అందరికీ అవసరమైన ఒక వీడియో, అందరికీ ఉపయోగపడే ఒక వీడియో అనమాట. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. చేసుకున్నప్పుడు మంచి ఫలితం కూడా ఉంటుంది. ఇక అమావాస్య సోమవారం రోజు రావటం మనకు ఒక విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని సోమావతి అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజు నిమ్మకాయలతో పరిహారం అనేది చేసినప్పుడు మనకు మంచి ఫలితం అనేది ఉంటుందండి. నిమ్మకాయలు మనకు ఏదైనా సరే చెడును తొలగించుకోవటానికి, మంచిని చేకూర్చటానికి ఈ నిమ్మకాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయ పరిహారాలు ఎలా చేయాలి, వాటికి ఏమేం కావాలి అన్నది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. మొదట ఈ యొక్క అమావాస్య రోజు మనం చేయవలసింది నిమ్మకాయల పరిహారం అన్నాం కదా. ఇది నిమ్మకాయలు అనేది తీసుకోవాలండి. మనకు ఒక 3 నిమ్మకాయలు అనేది అవసరం అవుతుంది. మీరు ఒక పరిహారం చేస్తే ఒక నిమ్మకాయ అనేది కూడా సరిపోతుంది. 3 చేసుకోవాలనుకుంటే 3 నిమ్మకాయలు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. నిమ్మకాయలు అనేది మీరు కొనుక్కొచ్చుకునేటప్పుడు చక్కగా మచ్చలు ఏదైనా చుక్కలు అట్లాంటివి లేకుండా ఎల్లోగా బాగుండేలా తీసుకోండి. ఏమంటే అమావాస్య రోజు మనం ఏ పరిహారం చేసినా దానికి ప్రతిఫలం అనేది అంత మంచిగా ఉంటుందన్నమాట. మనం ఏ poojalu చేసినా, ఏ వ్రతాలు చేసినా, ఏ పరిహారాలు చేసినా, ఏ ఒక్క మంత్రజపాలు మనం జపించినా వాటికి తగ్గ ఫలితం అనేది అద్భుతంగా మనకు వచ్చే రోజు. అందులో సోమవారం రావటం మనకు ఒక విశేషం. ఈ సోమవారం రోజు మనకు ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ 3:50కి అనేది మనకు 3:15కి అనేది మనకు అమావాస్య గడియలు అనేది స్టార్ట్ అయిపోతుంది. అలాగే నైటు అంటే సోమవారం రోజు నైటు 11:50 వరకు మనకు ఈ అమావాస్య తిథి అనేది ఉందంటే సోమవారం పూర్తిగా మనం అమావాస్య తిథిని జరుపుకోవచ్చు. దేవాలయాలకు వెళ్ళాలన్నా, poojalu జరుపుకోవాలన్నా ఏదైనా సరే మనం సోమవారం పూర్తిగా మనం లేచినప్పటి నుంచి కూడా జరుపుకోవచ్చు అనమాట. ఏ పరిహారాలైనా అంటే అమావాస్య తిథిని మనం చేసుకోవచ్చు.
కాబట్టి మీరు ఆ రోజులో ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేదు, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా మీరు అంటే నాన్ వెజ్ తిన్నారు అలాంటిది ఏమీ లేదండి. కాకపోతే రేపు వచ్చే అమావాస్య సోమవారం రోజు నాన్ వెజ్ తినకుండా ఉండటం చాలా శ్రేష్టకరం. వీలైనంత వరకు నాన్ వెజ్ తినకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఒకవేళ ఏదో ఒక పూట మీరు నాన్ వెజ్ తినాల్సి వస్తే ఆ రోజు భోజనం అయినా మానేయండి, కానీ నాన్ వెజ్ మాత్రం తినొద్దు. ఎందువల్లంటే కొన్ని కొన్ని రోజుల్లో మనం తినకుండా ఉంటే వచ్చే ఫలితం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రేపటి రోజున అమావాస్య సోమవారం కాబట్టి నాన్ వెజ్ తినకుండా ఉండటం శ్రేష్టం. ఇక ఈ పరిహారాలకి నిమ్మపండుని తీసుకోండి. అంటే మొదటి పరిహారం అనేది చెప్తున్నానండి. ఈ పరిహారానికి ఒక నిమ్మపండు తీసుకొని ఆ నిమ్మపండు పైన ధనం వసి వసి, ధన వసి వసి, ధన వసి వసి, మీ తెలుగులో రాసుకోండి, ఇంగ్లీష్లో రాసుకోండి. ధన వసి వసి అంటే ధనం వశం కావాలి అని మనం కోరుతున్నాం అన్నమాట. దాని మీద బ్లూతో అయినా సరే, గ్రీన్తో అయినా సరే, రెడ్తో అయినా సరే ధన వసి వసి అని ఆ లెమన్ మీద రాసుకొని మీరు డబ్బులతో కలిపి పెట్టాలండి. ఒక 20 రూపాయలు కానివ్వండి, 100 రూపాయలు కానివ్వండి, ఎంతో కొంత మీరు ఒక అమౌంట్ అనేది తీసుకొని ఆ దాని మీద వచ్చి మీరు ఈ నిమ్మపండు అనేది పెట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీ బీరువా లోపల పెట్టుకోండి, లేకపోతే వ్యాపారం చేసే స్థలం అయితే గల్లాబెట్లో పెట్టుకోవచ్చు. ఇంకా ఆ యొక్క మీరు పెట్టిన డబ్బుల్ని ఖర్చు చేయొద్దు, 7 రోజుల వరకు ఖర్చు చేయొద్దు. తర్వాత కూడా మనం ఖర్చు చేయకుండా మన దగ్గరే పెట్టుకుంటే చాలా మంచిది. 7 రోజులు మీరు బీరువాలో పెడితే బీరువాలోనే ఉంచండి, లేదా గల్లాపెట్టలో పెడితే గల్లాపెట్టలోనే ఉంచండి. ఇంకా పర్సులోనో బ్యాగ్లోనో పాకెట్లోనో ఇలా ఏం పెట్టుకోకూడదండి. మనకు ఓపెన్గానే డబ్బు పైన ఉండాలి. అది మీరు డబ్బులు పెట్టే స్థలమా, నగలు పెట్టే స్థలమా, మీ లాకరా, ఏదైనా సరే డబ్బులు పైన ఉండాలన్నమాట. డబ్బులు పైన పెట్టి బీరువాలో పెట్టుకోండి. అది 7 రోజుల తర్వాత మీరు ఆ డబ్బులు మాత్రం బీరువాలోనే ఉంచేసుకోవచ్చు, గల్లా పెట్టితే గల్లాపెట్టలోనే ఉంచేసుకోవచ్చు. ఆ లెమన్ మాత్రం ఎవరో తొక్కని ప్లేస్లో పడేసేయచ్చు అనమాట. అది ఏదో ఒక విధంగా మనం డిస్పోజ్ చేసేయచ్చు. ఇది ఒక పరిహారం అండి. మనకు డబ్బు ఆదాయం పెరిగే పరిహారం అనమాట. డబ్బు కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో, కష్టపడుతూ ఉంటారో, అంటే వ్యాపారం చేసేదానికి కానివ్వండి, లేకపోతే జాబులు చేసేవాళ్ళు, మనకు ఉద్యోగం జాబ్కి అంటే జాబులు చేసేవాళ్ళు శాలరీ ఇంక్రిమెంట్ల కోసం ఏదైనా ధనం రావాలి, మేము ఒక పొలం వేస్తున్నాం, మంచిగా మాకు పంట వచ్చి డబ్బు రావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా డబ్బుల్ని బేస్ చేసి ధనం ఆదాయం పెరిగేందుకు ఈ యొక్క పరిహారం అనేది ఈ అమావాస్య రోజు తప్పకుండా చేసుకోండి. మీకు మంచి మార్పు అనేది మీకు తర్వాత మీకు మంచి మార్పు అనేది ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీకు ధన ఆదాయం పెరిగే ఒక దారి అనేది కనిపిస్తుంది. ఈ పరిహారం అనేది ధనం కోసం కాబట్టి కంపల్సరీగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇక రెండవ పరిహారం సేమ్ ఒక లెమన్ తీసుకోండి. ఆ లెమన్కి 4 వైపులా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అని 4 వైపులా 4 లవంగాల్ని గుచ్చండి. గుచ్చేటప్పుడు ఇరిగిపోద్ది అనుకునేటప్పుడు మీరు ఏదైనా ఒక స్క్రూ డ్రైవర్ అట్లాగా 4 హోల్స్ వేసి దాంట్లో లెమన్ అనేది గుచ్చండి. 4 వైపులా గుచ్చి ఒక ప్రమిదలో, చిన్న ప్రమిద ఉంటుంది కదా, ఆ ప్రమిద నిండా ఉప్పు పోసి ఆ ఉప్పు మీద పెట్టి మీరు ఏదైనా మీ ఇంట్లో ఒక కార్నర్లు అనేది పెట్టేసుకోవాలి. అది ఎక్కడైనా సరే, హాల్లోనా లేకపోతే పూజ రూమ్లోనా లేదా వంటింట్లోనా బెడ్రూమ్లోనా ఏదో ఒకటి పిల్లలు వాళ్ళు తాగకుండా ఉండేలాగా పెట్టుకోండి అనమాట. అది ఎవరైనా చూసినా కూడా ఏం కాదండి, మీరు అందరూ చూసేలాగా కూడా పెట్టుకోవచ్చు. ఇది మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేస్తుంది అన్నమాట. లవంగాలకి కల్లుప్పు, లెమను 3 అద్భుతమైన తాంత్రిక పరిహారాలకు ఉపయోగపడే వస్తువులు. ఇలాగా మనం పెట్టుకున్నప్పుడు మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా పోయి మనకు కుటుంబ సఖ్యత కోసం, ధన ఆదాయం కోసం, ఏదైనా సరే మనకు సక్సెస్ కోసం, కుటుంబం సంతోషం కోసం కూడా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది 3 రోజుల తర్వాత ఆ నిమ్మ పండుని దాన్ని కాలుతొక్కని ప్లేస్లో పడేసేయండి, డస్ట్బిన్లో వేసేయండి. లేకపోతే ఆ ఉప్పును కూడా సింక్లోనో ఎట్లాగో డిస్పోజ్ చేసేయచ్చు, పడేసేయచ్చు అంతే. మళ్ళీ ఆ ప్రమిదను కడిగి మనం వాడుకోవచ్చు అనమాట. ఈ పరిహారం కూడా చేసుకోండి. 3 పరిహారాలు కూడా చేసుకోదగ్గవే అనమాట. ఇక మూడో పరిహారం కూడా ఇంకొక లెమన్ అనేది తీసుకోండి. ఆ లెమన్ని 2గా కట్ చేసి ఒక సైడ్ పసుపు, ఒక సైడ్ కుంకుమ, లేకపోతే రెండుకు కుంకుమ కూడా పెట్టుకోవచ్చు, లేదా పసుపు కుంకుమ కలిపి ఆ కట్ చేసిన లెమన్కి అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు అద్ది మన గడప దగ్గర, మన వాకిలి అంటే ముఖద్వారం ఉంటుంది కదా, మెయిన్ గడపలో, ఆ గడప దగ్గర అటు ఇటు కింద అనేది పెట్టుకోండి. ఇది కూడా వచ్చి ఒక 1-2 డేస్ 3 డేస్ అనేది ఉంచుకొని తర్వాత మనం డిస్పోజ్ చేసేసేయచ్చు. ఇది నరదృష్టి, మనకున్న నరదృష్టి మొత్తం లాగేస్తుందండి. ఇంటికి అబ్బా ఏం ఇల్లు కట్టారా అనుకున్న వాళ్ళు కానీ, అబ్బా వీళ్ళకేమి మంచిగా సంపాదించి బాగుండారు, వీళ్ళింట్లో ఇద్దరు కూతురు సంపాదిస్తున్నారు, భర్త భార్య అందరికీ ఉద్యోగాలే, బాగా సంపాదిస్తున్నారు, ఇవన్నీ పాజిటివ్గా మాట్లాడినా ఇవన్నీ వచ్చి నరదృష్టి కిందకి లెక్కొస్తాయన్నమాట. వీళ్ళకి ఆహా నువ్వు బాగా వ్యాపారం సూపర్గా జరుగుతుంది వీళ్ళకేమి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి దృష్టి అంతా దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అది ఫ్రెండ్స్, ఈ 3 లెమన్ పరిహారాలు అనేది ఈ అమావాస్య రోజు తప్పకుండా చేసుకోండి. డబ్బు కోసం ప్రయత్నించే వాళ్ళు మొదట చెప్పిన ఆ యొక్క ధన వసి వసి అనే ఒక వర్డ్ని వచ్చి మీరు లెమన్ పైన రాసి మీ బీరువాలోనూ ఇట్లాగా డబ్బు పైన పెట్టినప్పుడు మీకు ధన ఆదాయం పెరుగుతుంది. రెండవది లవంగాలు గుచ్చి నిమ్మకాయకి 4 పక్కల ఉప్పు మీద పెట్టి మీ ఇంట్లో పెట్టుకున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేస్తుంది. అలాగే ఒక లెమన్ని 2గా కోసి పసుపు కుంకుమద్ది మన గడపట్లో పెట్టుకున్నప్పుడు నరదృష్టి మొత్తం కూడా పోతుందన్నమాట. ఇవన్నీ మనకు నరదృష్టి, ఈ నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివన్నీ పోతే మనకు సంతోషం అనేది ఉంటుంది. మనం ఏది చేసినా కలిసి వస్తుంది. సో తప్పకుండా ఈ యొక్క మండే మనకు అమావాస్య వస్తుంది కాబట్టి ఇలా చేసుకొని తప్పకుండా మీకు మంచి ఆదాయం పెరగాలి, మీరు జీవితంలో మంచిగా ఏదైనా సాధించాలి, సంతోషంగా కుటుంబంతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.